చైర్మన్ Aduri Vijay Krishna గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా, వైస్ చైర్మన్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై వాల్మీకి, జై శ్రీరామ్.
జై వాల్మీకి, జై జై శ్రీరామ్.
మనందరికీ తెలుసు, త్రేతాయుగం కాలం నాటి ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక వ్యక్తిని మహర్షిగా మనం పూజిస్తా ఉన్నాం. ప్రపంచం మొత్తానికి హిందుత్వం ఎక్కడుంటే హిందువుల గుండెల్లో ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముడి తర్వాత శ్రీరాముడు అంతటి వాడు మన వాల్మీకి మహర్షి. గతంలో ఆయన జీవన విధానంలో రత్నాకరుడిగా ఉన్నప్పుడు పేద కుటుంబంలో ఉన్నాడు. కుటుంబాన్ని పోషించుకోవడం కోసం దొంగతనాలు చేసినాడు, దారి దోపిడీలు చేసినాడు, రకరకాల ఇబ్బందులు పెట్టినాడు. అప్పుడు నారద మహర్షి కనిపిస్తే ఆయనను కూడా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆయన కనువిప్పు కలిగించినాడు. ఆయన చెప్పినాడు, ఇది కాదు మన జీవన విధానం, ఇది కాదు మనం ఉండాల్సిన తీరు, రామనామాన్ని జపించు, మనమంతా ఉన్నత స్థాయికి పోదామని చెప్తే కేవలం రామ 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 అంటూ తపస్సు చేసి ఋషిలా మారినారు. కేవలం ఆయన పట్టుకున్నటువంటి దీక్ష కారణంగా, చేసినటువంటి తపస్సు కారణంగా మనమందరం ఆయనను ఒకప్పుడు దొంగ అయినప్పటికీ ఈరోజు ఋషిగా ఆయన పాదాల దగ్గర ఉంటున్నాం. ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని వేల సంవత్సరాలైనా, ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఆయన పాదాల దగ్గర మనమంతా హిందువులందరూ ఉంటారు. అయితే కొన్ని విషయాలు మనం గమనించాలి. ఇది ఆయన చరిత్ర, కానీ కొన్ని విషయాలు మనం గమనించాలి. ఏంది? మొదటి నుంచి వాల్మీకులకు కులవృత్తి లేదు. మంగలి సోదరులు కులవృత్తి ఉంది, వడ్డే సోదరులకు కులవృత్తి ఉంది, కమ్మరి సోదరులకు కులవృత్తి ఉంది, అన్ని రకాల కులస్తులకు కులవృత్తులు ఉన్నాయి. కానీ మన వాల్మీకులకు మాత్రమే కులవృత్తి లేదు. దీని కారణంగా మనల్ని దొంగలు అని అవమానించిన కొన్ని జాతులు ఉన్నాయి, మనల్ని మోసకారులు అని అవమానించిన కొన్ని జాతులు ఉన్నాయి. ఆ రోజు నుంచి మనం మోసపోతూనే ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలుంటే పది జిల్లాలోనంట ఎస్టీలంట, మిగిలిన పదహారు జిల్లాలు అంట బీసీ అంట. ఇది ఎక్కడ న్యాయం? ఉంటే అందరూ సమానంగా ఉండాలి కదా, వాల్మీకులందరూ సమానంగా ఉండాలి కదా. ఒకవైపు ఏమో ఒక న్యాయం, ఇంకో వైపు ఏమో ఇంకో న్యాయం.
ఈ అన్యాయాలను ప్రశ్నించాల్సిన అవసరం ప్రతి వాల్మీకి సోదరుడికి ఉండాలి. అన్న చెప్పినట్టుగా మనం జయంతి రోజు వచ్చి ఒక ఫోటో వేసి దండేసి ఇంటి వైపు పడుకుందామంటే కుదరదు. మన పిల్లల జీవితాలు బాగుపడవు, మన ఇండ్లు బాగుపడవు, మనం అవే పూరి గుడిసెల్లోనే ఉండాల్సి వస్తుంది. మనకు రిజర్వేషన్ ఉండవు. మనమందరము కష్టపడాలా, మనందరము పోరాటం చేయాలా. వాల్మీకులను ఎస్టీలో కలిపేంత వరకు ఈ పోరాటాన్ని ఆపకుండా చూడాల. ఈ విషయాలను మన ఇంట్లో పిల్లలందరికీ చెప్పాలా. అవకాశం ఉంటే వాల్మీకి సోదరులు కలిసినప్పుడు ఈ విషయాలను పంచుకోవాలా. మనమందరము ఎదిగితేనే కదా మన పిల్లలు ఎదిగేది. మనకి ఎస్టీ సాధన వస్తేనే కదా మన పిల్లలకు రిజర్వేషన్లు వచ్చేది. ఇంకా ఎన్ని రోజులు మోసపోతామో అని అడుగుతా ఉన్నా. ఇంకా ఎన్ని రోజులు మనం తగ్గి ఉండాలా అని అడుగుతా ఉన్నా. ఎస్టీ రిజర్వేషన్ల కోసం వాల్మీకులు కొంతమంది తలలు పగల కొట్టుకొని రక్తాలు చిందించుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మనం ఆదర్శం తీసుకోలేమా అని అడుగుతున్నా. వాళ్ళ బాటలో మనం ఎందుకు నడవలేకపోతున్నాము అని అడుగుతున్నా. కొంతమంది అనవసరంగా ఏదో చిన్న చితక పనులు చేసుకుంటా మన అసలైన లక్ష్యాన్ని పక్కన పడేసి కేవలం మన జయంతి రోజు మాత్రం వచ్చి దండేసి పోవడం కరెక్ట్ కాదు అని చెప్తా ఉన్నా. మనమందరము ఈ జయంతి నుంచి అయినా, అన్న చెప్పినట్టుగా ఈ జయంతి నుంచి అయినా వాల్మీకి మహర్షి ఏదైతే సంవత్సరాల కొద్దీ తపస్సు చేసి ఋషిగా మారినాడో అట్లాగా ఒక కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్టీ హోదా సాధించేంత వరకు పోరాటాలను ఆపకుండా మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలా. ఏదో సాదా సీదా విషయాలు కావు ఇవి. మీరు గమనించండి, ఎక్కడో వద్దు, ఆదోనిలో గమనించండి. కొద్దిగా కఠినంగా ఉంటుంది కానీ నమ్మాల, నమ్మి తీరాల. వాల్మీకి నగర్ కావచ్చు, కోయగేరి కావచ్చు, ఎక్కువ మంది వాల్మీకి కులస్తులు ఉండే ప్రాంతాలు మీరు ఒకసారి పోయి చూడండి. వాళ్ళ పిల్లలు ఏం పని చేస్తున్నారు, ఎస్కేడి కాలనీలో ఉండే వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి, ఎన్జిఓస్ కాలనీలో ఉండే వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి. మన పిల్లలేమో సారాయి క్యాన్లు పట్టుకొని కొండలెక్కుతున్నారు. గతంలో కొంతమంది బెట్టింగ్లు ఈ ఇట్లా పనులు చేస్తూ ఉన్నారు. కేవలం ఆర్థికంగా వెనకబడిపోయిన కారణంగానే, కేవలం డబ్బు లేక వాళ్ళ కుటుంబాల్ని పోషించుకోవాలనే తపన తప్పించి ఏదో చెడు పనులు చేయాలని కాదు. మన పిల్లలు ఇట్లాగే ఉండిపోవాలని అని అడుగుతా ఉన్నా నేను. మన పిల్లలు ఇట్లే ఇటువంటి పనికి మాలిన పనులు చేసుకుంటా ఉండాలా అంటున్నా. మనం ఎదగొద్దా అని అడుగుతున్నా. మనం ఎదగాల అంటే ఒకే ఒక్క మార్గం, రక్తం చిందించైనా సరే, కొట్లాడైనా సరే, ధర్నాలు చేసైనా సరే, దీక్షలు చేసైనా సరే, వాడు ఎవడైనా ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రి ఎవడొచ్చినా సరే వాని కాళ్ళను పట్టుకొని అయినా అడిగి తీరాలి. అడగకపోతే మనకు హోదా ఎట్లా వస్తుంది? అడగకపోతే అన్నం పెడుతుందమ్మా? పెట్టదు కదా. మనమందరం కష్టపడి హోదా కోసం ముందుకొచ్చి కదం తొక్కితేనే మనకు హోదా వస్తుంది, లేకపోతే రాదు. హోదా రాకపోతే మన పిల్లలు ఎప్పటికీ బాగుపడరు, మనం జాతి వెనకబడిపోతుంది, మనం ఇట్లాగే ఉంటాము.
నా
కాబట్టి వీటన్నిటిని దృష్టి పెట్టుకొని హోదా సాధన కోసం మనం ముందడుగేసి, కేవలం యూత్ ఒకటేస్తే సరిపోదు, పెద్దవాళ్ళు రావాలా, మహిళలు రావాలా, అమ్మ రావాలా, అక్క రావాలా, చెల్లి రావాలా, అందరం కలిసి కట్టుగా ఎస్టీ హోదా సాధన కోసం ఈ క్షణం నుంచి నడుం బిగించి ప్రతి వాల్మీకి సోదరుడికి ఒకప్పుడు స్వాతంత్రోద్యమంలో రొట్టెలు పంచుకుంటూ మనల్ని అణచివేసే సమయంలో రొట్టెలు పంచి ఒక్కొక్కరు చెవిలో చెప్పినారు, ఫలానా దగ్గర ఈ ఉద్యమం ఉంది రావాలా అని.
ఫోన్ వచ్చింది. ఆ? ఎవరైనా పిలిచాను, రాజేష్ పిలుసు.
అలాగా ప్రతి ఒక్కరు పక్కింట్లో ఉండే మన వాల్మీకి సోదరుడు చెవిలో చెప్పాలా, మనం ఎస్టీ సాధన సాధించుకోవాలా అని. టీ స్టాల్ దగ్గర కలిసినటువంటి ఎస్టీ సోదరుడు మన వాల్మీకి సోదరుడికి చెప్పాలా, మనం ఎస్టీ సాధన సాధించుకోవాలా అని. ఇట్లా మనం ప్రచారం చేయగలిగితేనే మన హోదా సాధన అవుతుంది తప్పితే ఇంకోటి కాదు. కాబట్టి మనం అందరం ఈ క్షణం నుంచైనా ఈ పోరాటాన్ని ఉధృ- ఉధృతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ వాసులకు, వాల్మీకి సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై జై శ్రీరామ్.